చూద్దామండి. ఈమెయిల్ ద్వారా సురేష్ బాబు రాస్తున్నారు. పుత్రుడు ఉండగా మరణించిన వ్యక్తికి మనవడు శ్రాద్ధ కర్మలు నిర్వహించవచ్చునా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అవకాశమే రాదే, అలా సందేహానికి ఆస్కారమే లేదు. పుత్రుడు ఉండగా నిర్వహించవచ్చునా అంటే చేయలేకుండగా ఉంటే, ఆరోగ్యం బాగాలేదు, వ్యాధిగ్రస్తుడయ్యాడు, మంచం మీద పడి ఉన్నాడు, నిలబడలేడు, లేవలేడు, కూర్చోలేడు అంటే ఆ కర్మ చేయటానికి కావలసిన శక్తి, యోగ్యత ఈ రెండు లేని పక్షంలో మనవాడు చేస్తాడు. కానీ శక్తి ఉండి, యోగ్యత ఉండి, సామర్థ్యము ఉండి చేస్తున్నప్పుడు తాను కూర్చొని తన కుమారుడితో చేయించడు. అందులో తండ్రి బ్రతికుండగా కొడుకు తన తండ్రి కార్యక్రమాలు చేయటం శాస్త్రం ఒప్పుకోదు. ఆ తండ్రి అనారోగ్యం పాలై మంచం మీదనే ఉండి లేవలేని వాడైతే, లేదు దరిదాపుల్లో లేకుంటే, రాలేకుంటే, అన్నీ కలిపితే చేయలేకుంటే, పితృకర్మ చేయటానికి అవకాశం లేకుంటే చేస్తాడు తప్ప దగ్గర ఉండి చేయగలిగి చూస్తూ అబ్బాయితో చేయించే ప్రశ్నే రాదు, అవకాశం లేదు. కొడుకే చేస్తాడు, కొడుకే చెయ్యాలి. మనం చెప్పామే, ఈ కారణాలు ఉంటే ఇక తప్పదు. అంతేకాదు, వీరెవ్వరూ లేకుంటే బిడ్డ కొడుకు చేస్తాడు, వారు లేకుంటే మేనల్లుడు చేస్తారు, అల్లుడు చేస్తాడు, వీరెవరూ లేరు పురోహితుడు చేస్తాడు, పురోహితుడు లేరు రాజుగారు ఇంకో బ్రాహ్మణుడితో చేయిస్తారు. ఎలాంటి వారసులు కర్మ చేసేవారు లేనప్పుడు రాజు అతని కార్యక్రమాలు చేయించాలి, రాజధర్మం అది. అందువల్ల అది చివరి మెట్టు. వీళ్ళెవరూ లేక చేయలేకపోతే రాజుగారు చేయిస్తారు. కాబట్టి అశక్తత, అనారోగ్యం, అనవకాశం ఇవేవీ లేకుండా అన్నీ సిద్ధంగా ఉండి కూడా నేను చేయను, మా అబ్బాయితో చేయిస్తాననే మాట శాస్త్రం ఒప్పుకోదు. అలా ఎవరు చేయరు, చేయకూడదు కూడా.
రెండవ.